డబ్బులు ఇస్తలేరు. ఐకేపీ కొనుగోలు కేంద్రం నిర్వాహకులు వడ్లు అమ్మిన డబ్బులను ఇవ్వకుండా రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఈ ఘటన జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గంలోని రాఘవపేట గ్రామంలో చోటు చేసుకుంది. నెల రోజుల గడిచినప్పటికీ ధాన్యం డబ్బులు ఇవ్వకుండా ఐకేపీ కొనుగోలు కేంద్రం నిర్వాహకులు ఇబ్బంది పెడుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే కాంగ్రెస్ నేతలు మాత్రం వడ్లు కొనుగోలు చేసిన తర్వాత వారం రోజుల్లోపే డబ్బులను రైతుల ఖాతాలలో జమ చేస్తున్న సంగతి చెప్తున్నారు. ఇదేం కథ? అరే పండించిన పంటకు డబ్బులు ఇవ్వమంటే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, కమ్యూనిస్టు, ఈ తోక పార్టీలు, ఈక పార్టీలు ఇవన్నీ నీకెందుకయ్యా అధికారి? సిగ్గుశరం అనిపిస్తలేదు, మాన మర్యాద అనిపిస్తలేదు, అన్నం తింటలేవు, మనిషివి కాదా? తిడుతున్నారు ఇట్లా. నేను పొల్లు పొల్లు తిడుతున్నా, నువ్వు వినని బూతు పదాలు తిడుతున్నారు రైతులు. ఇంత ఘోరమా? ఇంత దౌర్జన్యమా? ఇక చూడు, కరెంటు కోత అంత్యక్రియలకు వెద. కరెంటు లేక బోర్లు పోయాక స్నానానికి తిప్పలు. మినరల్ వాటర్తో స్నానం చేసి తల్లికి తలకొరివి పెడుతున్న భగీరథ నల్ల కింద స్నానం చేసిన కుటుంబ సభ్యులు. ఇది ఎక్కడ జరిగింది? మంచిర్యాల జిల్లా భీమవరం మండల కేంద్రంలో మిషన్ భగీరథ నల్ల నీటితో స్నానం చేస్తున్న రమేష్ బంధువులు. మా తండ్రి మరణిస్తే ఊరికెళ్ళాం అధ్యక్ష, దహన సంస్కారాలు అయ్యాక స్నానం చేసే ఇంటికి పోవాలి. నాకున్న పరిచయాలతో కరెంటు వేయించుకొని బోర్ ఆన్ చేస్తే వోల్టేజీతో అది నీళ్లు పోస్తలేదు, నెత్తి మీద నీళ్లు చల్లుకొని ఇంటికి వచ్చినాం. ఈ మాటలన్నది ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి. టీడీపీ ఎమ్మెల్యేగా ఉమ్మడి రాష్ట్రంలో కరెంటు కష్టాలపై అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలివి. అలాంటి కష్టాన్ని స్వయంగా అనుభవించిన రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో సామాన్యుడికి సైతం అదే చేదు అనుభవం ఎదురైన పరిస్థితి కనబడుతుంది. నేను ఎలాంటి కష్టాలు అనుభవించినో మీరు కూడా అలాంటి కష్టాలే అనుభవించాలనుకుంటుండో ఏమో. నేను చెప్తున్నా కదా, ఇది వాస్తవమైన కోణం. మీరు అనుకుంటారేమో కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు కోతలు చాలా భయంకరంగా ఉన్నాయి. ఇక చూడరు, మేడిగడ్డ బారాజ్.